కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి తత్వాన్ని చాటుకున్న ఎస్ఐ. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ పరిధిలోని రాచర్ల మండల ఎస్ఐ ఐపి కోటేశ్వరరావు అయ్యప్ప దీక్షాదారులకు సద్ది వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్ప దీక్షాదారులు అయ్యప్ప ఆలయంలో పడిపూజ నిర్వహించి అనంతరం ఐపి కోటేశ్వరరావు ఏర్పాటు చేసినటువంటి సద్ది వితరణ కార్యక్రమంలో హాజరయ్యారు. సద్దిదాతకు ఆశీర్వచనాన్ని అయ్యప్ప దీక్షాదారులు అందజేశారు. పోలీసు శాఖలో అయ్యప్ప దీక్షాదారులకు సద్ది వితరణ చేసిన ఏకైక ఎస్ఐగా ఈ సందర్భంగా వారు అయ్యప్ప దీక్షాదారులు ఆశీర్వచనం అందజేశారు.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు అయ్యప్ప, ఆంజనేయ, వెంకటేశ్వర, బాబా, శివ మహారాజన స్వాములందరికీ మన రాచర్ల మండల కేంద్రానికి సంబంధించినటువంటి ఎస్ఐ సార్ గారు పి కోటేశ్వరరావు, అలాగే వారి సతీమణి గాయత్రిని, అలాగే వారి కుమారుడు శివవాసుకి పైకి ఈరోజు స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో శ్రీ హరిహర సుతుడు అయ్యప్ప స్వామి చల్లగా చూడుగాక.